హలో అండి, అందరికీ నమస్తే. kiran mom daily vlogsకి స్వాగతం అండి. నేను ఈవేళ మీకు ఒక ప్రత్యేకమైన ఆరోగ్యకరమైన లడ్డు రెసిపీని చూపించబోతున్నానండి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే అప్పటికప్పుడే మనకి శక్తిని కూడా ఇస్తుందన్నమాట. అలాంటి ఈ టేస్టీ రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దళసరిగా ఉన్న ఒక పాన్ పెట్టుకున్నానండి. అందులోని వేరుశెనగ గుళ్ళని వేపుకున్నాను. అయితే వేరుశెనగ గుళ్ళు మనకి బాగా వేగిన తర్వాత వాటి మీద పొట్టు అనేది సులువుగా వచ్చేస్తుందండి. అలాగా పొట్టు కూడా తీసేసి వాటిని పక్కన పెట్టుకున్నాను. ఇలాగా వేపుకున్న తర్వాత అవిసె గింజలను కూడా అదే స్పూన్తో తీసుకున్నానండి. ఇలా వేయించుకున్న అవిసె గింజల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. చేసుకొని వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఈ అవిసె గింజల్లోని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. అందువలన ఇవి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. పాన్ పెట్టుకొని అందులోని వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. మనం గుమ్మడి గింజలు అనేవి తీసుకుంటున్నామండి. గుమ్మడి గింజలను కూడా చక్కగా మనం నేతిలో వేపుకోవాలి. అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి నెయ్యి వలన మంచి అరోమా అనేది వస్తుందండి. అలా వేపుకొని వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా కచ్చబచ్చగా పౌడర్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుము అయితే తీసుకున్నానండి. దానిని కూడా మనం నెయ్యిలోని చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా బాగా వేపుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు కరాచినుకు తీసుకున్నానండి. కరాచినుకుని కూడా ఎర్రగా అయ్యేలాగా వేపుకున్నాను. మనకి కలర్ మారి ఎర్రగా అవుతుందండి బ్రౌన్ కలర్లోకి. ఇంకా అదేవిధంగా మంచి అరోమా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు వాటిని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అయితే ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే చేసుకుంటే మనకి మాడిపోకుండా ఉంటాయండి. ఇంకా స్టవ్ మీద మళ్ళీ పాన్ పెట్టుకొని అందులోని మనం ఏ కప్పుతో అయితే కరాచినుకు తీసుకున్నామో సేమ్ అదే కప్పులోని మూడు మూడు బై నాలుగో వంతండి, అంటే త్రీ బై ఫోర్త్ వరకు కూడా నేను ఇక్కడ బెల్లం పాకం తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువగా తీపి తినకుండా తక్కువ తీపి కావాలనుకున్నట్లయితే మాత్రం హాఫ్ కప్ అనేది సరిపోతుందండి. అందువల్ల మీకు టేస్ట్కి అంటే మీకు తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే త్రీ బై ఫోర్త్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తీపి తక్కువ కావాలి అనుకున్నట్లయితే హాఫ్ కప్ సరిపోతుందండి. ఇంకా తర్వాత మనం ఏది ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నామో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం ఈ పాకంలో వేసుకోవాలండి. అయితే ముందుగా మనం తీసుకున్న మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కరచినుక తీసుకున్నానండి. ఇంకా తర్వాత కరచినుక ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. ఇంకా తర్వాత గుమ్మడి గింజల పొడి వేసుకున్నాను. గుమ్మడి గింజల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా కలిపిన తర్వాత మనం ఈ ప్రొసీజర్ అంతా కూడా మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే చాలా మంచిదండి. మనం తీసుకున్న ఈ అవిసె గింజల పొడి అదేవిధంగా కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా కలుపుకున్నానండి. అదేవిధంగా అలా కలుపుతూ వీటన్నిటిని కూడా వేయడం వలన ఏమవుతుంది అంటే ఉండలు కట్టకుండా ఉంటుందండి రవ్వ లడ్డు అనేది. ఇంకా అదేవిధంగా మనకి పాకం అనేది కూడా బాగా ముదురు పాకం కింద వస్తుందన్నమాట. దానివలన రవ్వ లడ్డుకి చుట్టుకోవడానికి కావాల్సిన కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇంకా అదేవిధంగా ఎక్కువ రోజులు ఈ రవ్వ లడ్డూలు నిల్వ ఉంటాయండి. ఈ రవ్వ లడ్డు తయారు చేసేటప్పుడు మధ్యలో ఎక్కడ పాలు కానీ వాటర్ కానీ యూజ్ చేయట్లేదండి. అందువలన మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇంకా అదేవిధంగా లాస్ట్లోని యాలకుల పొడి, పల్లీలు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మీద కాస్త మూత అనేది పెట్టేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కూడా పక్కన ఉంచినట్లయితే మనకి ఆ ఆవిరితోని ఈ మిశ్రమం అంతా కూడా బాగా ఈ పాకంలోని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి పాకాన్ని. అలా అబ్జర్వ్ చేసుకొని మనకి రవ్వ లడ్డు తయారు చేసుకోవడానికి కావాల్సిన కన్సిస్టెన్సీ అనేది తయారవుతుంది. ఇంకా అదేవిధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పక్కన పెట్టుకొని చూసినట్లయితే కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేత్తోని రవ్వ లడ్డూలు అనేవి చుట్టుకోవచ్చు. అయితే ఈ రవ్వ లడ్డూలు చుట్టుకునేటప్పుడు మనకి చేతికి అంటుకుపోతూ ఉంటాయండి. అలా అంటుకుపోకుండా ఉండాలి అంటే కాస్త నెయ్యి అనేది కానీ లేదా నూనె కానీ చేతికి రాసుకొని వాటి సహాయంతో మనం చక్కగా రవ్వ లడ్డూలు అనేవి చుట్టుకున్నట్లయితే చేతికి అంటుకోకుండా గుండ్రంగా అందంగా ఈ రవ్వ లడ్డూలు వస్తాయండి. అలాగే అప్పటికప్పుడు వేపుకొని చేసుకునే టైం కూడా లేని వాళ్ళకి ఈజీ మెథడ్ అయితే చెప్తానండి. చినుక, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, అలాగే వేరుశెనగ గుళ్ళు, ఇవి నాలుగిటిని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకుని పొడి చేసుకుని ఒక సీసాలో నిల్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. ఆ తర్వాత మనం బెల్లం అనేది పాకం పట్టేసుకొని అందులో కాస్త యాలకుల పొడి అలాగే కొబ్బరి తురుము కలిపేసుకొని మనం ఈ మిశ్రమాన్ని అందులో వేసేసి ఉండలు చుట్టేసుకున్నట్లయితే మనకి ఈజీగా రవ్వ లడ్డు అనేది తయారైపోతుందండి. ఈ విధంగా మనం ముందుగానే డ్రై మిక్స్ పౌడర్ అనేది తయారు చేసుకుని కూడా మనం స్టోర్ చేసుకున్నట్లయితే అప్పటికప్పుడు ఈ ఇమ్యూనిటీని పెంచే తక్షణ శక్తినిచ్చే ఈ లడ్డూలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అలాగే ఈ రెసిపీని ఇంటి వద్ద ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు షేర్ చేయండి. ఇంకా అదేవిధంగా నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం kiran mom daily vlogsని అందరూ కూడా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని నాకు ఇస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా అదేవిధంగా ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తోని అలాగే రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.